హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దత్తాత్రేయ జయంతి రెండు వేల ఇరవై నాలుగు తేదీ, చరిత్ర, దాని ప్రాముఖ్యత. దత్తాత్రేయ జయంతి రెండు వేల ఇరవై నాలుగు లార్డ్ దత్తాత్రేయ జన్మదినాన్ని సూచించే అత్యంత పవిత్రమైన హిందూ పండుగ. ఈ పూజ్యమైన ప్రభువు హిందూ పవిత్ర త్రిమూర్తులు త్రిమూర్తిలో ముగ్గురు దేవుళ్లను మూర్తి భవించినట్లు భావిస్తారు: బ్రహ్మ, విష్ణు మరియు మహేష్. దత్తాత్రేయ జయంతి ఉత్సవం మార్గశిర అగ్రహాయం మాసంలో పూర్ణ చంద్రుని రాత్రి పూర్ణమాసి నిర్వహించబడుతుంది. దత్త జయంతి అని కూడా అంటారు. రెండు వేల ఇరవై నాలుగులో జయంతి జరుపుకుంటారు. శనివారం డిసెంబర్ పద్నాలుగు. శాస్త్రాల ప్రకారం శ్రీ దత్తాత్రేయ జయంతి దేశంలో దత్తాత్రేయ భగవానుడు జన్మించిన రోజు. అతను విష్ణువు యొక్క అవతారంగా కూడా పరిగణించబడతారు. కింది భాగాలలో మేము దత్తాత్రేయ జయంతి రెండు వేల ఇరవై నాలుగు తేదీ, చరిత్ర మరియు ప్రాముఖ్యతను చర్చిస్తున్నాము. ఈ వీడియో చూసి మీరు కూడా తెలుసుకోండి. దత్తాత్రేయ జయంతి రెండు వేల ఇరవై నాలుగు తేదీ మరియు సమయములు. దత్తాత్రేయ జయంతి రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం మార్గశిర మాసం యొక్క పూర్ణిమ అయిన పౌర్ణమి రోజున నిర్వహించబడుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఇది పడిపోతుంది శనివారం డిసెంబర్ పద్నాలుగు. దత్తాత్రేయ జయంతి వేడుకల తిథి సమయాలు ఇక్కడ ఉన్నాయి. పౌర్ణమి తిథి ప్రారంభమవుతుంది డిసెంబర్ నాలుగు. దత్తాత్రేయ జయంతి రెండు వేల ఇరవై నాలుగు ప్రాముఖ్యత. భారతీయ సంస్కృతిలో ప్రతి పండుగ మరియు సం సందర్భానికి దాని ప్రాముఖ్యత ఉంది. ఇది దత్తాత్రేయ జయంతి రెండు వేల ఇరవై నాలుగు అయినా ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో దత్తాత్రేయ స్వామికి అంకితం చేయబడిన అనేక దేవాలయాలు ఉన్నాయి. అతను మహారాష్ట్ర రాష్ట్రంలో ఒక ప్రముఖ దేవత అన్ని తరువాత ప్రసిద్ధి దత్త సాంప్రదాయం దత్తాత్రేయ అనుచరులకు పెరిగింది. దత్తాత్రేయ భగవానుడు మూడు తలలు మరియు ఆరు చేతులను కలిగి ఉన్నాడు మరియు అతని ప్రతి చేతిలో ఉపకరణాలు కలిగి ఉన్నాడు. దత్తాత్రేయ జయంతి రోజున ఆయన అనుచరులు ఆయనను పూర్తిగా పూజిస్తారు.
ఈ పండుగ చాలా ఆనందం మరియు ప్రచారంలో గుర్తించబడింది. దత్తాత్రేయ జయంతి రోజున ఒక వ్యక్తి దత్తాత్రేయుడిని పూర్తి అంకిత భావంతో ఆరాధించడం మరియు ఉపవాసం చేయడం ద్వారా వారి కోరికలు నెరవేరుతాయని భావిస్తారు. దత్తాత్రేయ భగవానుడు ఎవరు? ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకుందాం. దత్తాత్రేయ భగవానుడు ఒక దేవత మరియు గురువు యొక్క దైవిక అవతారంగా పరిగణించబడ్డాడు. ఎందుకంటే అతని అనుచరులు కూడా ఆయనను శ్రీ గురుదేవతగా గుర్తిస్తారు. గురు దత్తాత్రేయ నాథ్ పంత్ మరియు సూఫీ వర్గాలకు దైవత్వంగా భావించబడ్డారు మరియు వారు అతనిని అత్యంత భక్తితో గౌరవించారు. వైష్ణవ, శైవ శాఖలో అతన్ని గురుస్వామి, గురురాజ్ మరియు గురు దేవ్జీ అని కూడా పిలుస్తారు. గురువులు గురువుగా కూడా పూజించబడ్డాడు. శ్రీ దత్తాత్రేయ సామాజిక సమానత్వం మరియు సామ్రత్వం యొక్క ఆలోచన యొక్క ఆరాధాన్ని ప్రారంభించారు. శ్రీమద్ భగవద్గీత ప్రకారం దత్తాత్రేయ ఇరవై నాలుగు మంది గురువుల నుండి జ్ఞానం మరియు అంతర్దృష్టిని సాధించారు మరియు దత్త శాఖ లార్డ్ దత్ పేరిట ఉద్భవించింది. మతపరమైన సర్వే ప్రకారం అతను దక్షిణ భారతదేశం అంతటా అనేక పుణ్యక్షేత్రాలను సంబంధించినారు. మార్గశిర మాసంలో పూర్ణిమ రోజు భక్తులు తమ కోరికలన్నిటినీ నెరవేరుస్తూ శ్రీ దత్తాత్రేయుణ్ణి ఆరాధించడానికి పూజలు చేస్తారు. ఈ పవిత్ర దినాన్ని దత్తాత్రేయ జయంతి అని పేరు. కొన్ని హిందూ సాంప్రదాయాల ప్రకారం అతను శ్రీ విష్ణువు యొక్క పునర్జన్మ కూడా. మరొక సిద్ధాంతం ప్రకారం మునుపటి కాలంలో రాక్షసుల మరణ హోమం నాటకీయంగా పెరిగింది. అందుకే శ్రీ దత్తాత్రేయ అనేక రూపాలను ధరించి అసురులను నాశనం చేశాడు. శ్రీ దత్తా సూత్రం దత్తాత్రేయ జయంతి రోజున భూమిపై మారే ఇతర రోజు కంటే వెయ్యి రెట్లు ఎక్కువ చురుగ్గా ఉంటుంది. ఆరాధకులు శ్రీ దత్తాత్రేయుణ్ణి హృదయపూర్వకంగా మరియు భక్తితో గౌరవించడం ద్వారా దత్త సూత్రం యొక్క ప్రయోజనాలను పొందవచ్చు. శ్రీ దత్తాత్రేయ జయంతిని జరుపుకోవడం వల్ల జీవితంలోని ప్రధాన సమస్యలను పరిష్కరించవచ్చని మరియు వ్యక్తి యొక్క విజయాలు అడ్డంకులు తొలగిపోతాయని చెప్పబడింది. దత్తాత్రేయ జయంతి చరిత్ర. అనసూయ మరియు ఋషి అతిశ్రీ అత్రి శ్రీ దత్తాత్రేయ తల్లిదండ్రులు, భక్తురాలు మరియు పవిత్రమైన భార్యకు అనసూయ ఆదర్శవంతమైన ఉదాహరణగా కనిపించింది. పవిత్రమైన త్రిమూర్తులు శ్రీ బ్రహ్మ, విష్ణు, శ్రీ విష్ణువు శ్రీ శివునితో సమానమైన కొడుకును కలిగి ఉంటాడని ఆమెకు ఆమె తీవ్రమైన తపస్సు చేసింది. నారదముని ఒక్కసారి బ్రహ్మ, విష్ణు మరియు శివుని చూడటానికి స్వర్గానికి వెళ్ళాడు. అయినప్పటికీ అతను పవిత్ర త్రిమూర్తులు వద్దకు వెళ్ళలేకపోయాడు. బదులుగా అతను సరస్వతి, లక్ష్మి మరియు పార్వతీ దేవతల భార్యలను ఎదుర్కొన్నాడు. వారిని తక్కువ అహంకారంగా భావించే ప్రయత్నంలో నారదముని ప్రపంచవ్యాప్తంగా పర్యటించినప్పటికీ అత్రి ఋషి భార్య అనసూయ వంటి నీడాంబ నీడాభరంభమైన మరియు సద్గుణ గల స్త్రీని తాను ఎప్పుడూ ఎదుర్కొనలేదని ముగ్గురు భార్యలను తెలి తెలియజేశాడు. పవిత్ర విశ్వాసం యొక్క గొప్ప అనుచరులై త్రిమూర్తుల యొక్క ముగ్గురు భార్యలు తమకు మద్దతు ఇచ్చారని ఆయన చెప్పారు. ఇది విన్న తర్వాత వారు అనసూయ చెందారు అసూయ చెందారు మరియు వారి అహంకారాన్ని దెబ్బతీశారు. తరువాత నారదుడు వెళ్ళిపోయాడు మరియు ముగ్గురు దేవతలు అనసూయ యొక్క సతీ ధర్మాన్ని నాశనం చేయమని వారి నిర్దిష్ట భర్తలను వేడుకున్నారు. అదే సమయంలో త్రిదేవ్ అత్రి రిషి నివాసానికి చేరుకున్నాడు. త్రిదేవ్కు అదే ఉద్దేశం ఉంది, అనసూయ ధర్మాన్ని తనిఖీ చేయడం. కాబట్టి వారు కలిసి ఒక పథకం చేశారు. అందులో ముక్కోటి దేవతలు తమను తాము ఋషులుగా మార్చుకుని అనసూయను విరాళాలు ఇవ్వమని వేడుకున్నారు. విన్ తినాలనే కోరికను వ్యక్తం చేశారు. అనసూయ ఆతిథ్యం తన విశ్వాసంగా భావించింది. కాబట్టి ఆమె వారిని స్నానం చేసి ఆపై వారి కోసం చేసిన ఆహారాన్ని తినమని కోరింది. ముగ్గురు దేవతలు స్నానం చేసి తిరిగి వచ్చారు. అనసూయ వారిని కూర్చోమని కోరింది. వారు నగ్నంగా ఉన్నప్పుడు వారి సహజ స్థితిలో వారికి ఆహారం ఇస్తే ఇస్తేనే వారు కూర్చోవడానికి అనుమతిస్తామని ముక్కోటి దేవతలు ఆమెకు తెలిసే తెలియజేశారు. త్రిదేవ్ దత్తాత్రేయునితో అనసూయను ఎలా ఆశీర్వదించాడు? అనసూయను అత్రికి కథ చెప్పింది. అతను వాటిని కౌగిలించుకోవడంతో ముగ్గురు శిశువులు మూడు తలలు మరియు ఆరు చేతులతో ఒక్కటయ్యారు. బ్రహ్మ, విష్ణు మరియు శివుని భార్యలు తిరిగి రా రాకపోవడంతో ఆందోళన చెందారు మరియు ఆందోళన చెందారు.
దేవతలు అనసూయను క్షమించమని మరియు తమ జీవితం భాగస్వాములను తిరిగి రమ్మని వేడుకున్నారు. త్రిమూర్తులు వారి వాస్తవ రూపాన్ని పొందారు మరియు అత్రి మరియు అనసూయలకు దత్తాత్రేయ అనే కుమారుణ్ణి ఇచ్చారు. అతని తోబుట్టువులు చంద్రుడు, దేవుడు చంద్రుడు మరియు ఋషి దుర్వాసుడు. వరుసగా శ్రీ బ్రహ్మ మరియు శ్రీ శివ స్వరూపులుగా చెప్పబడుతున్నప్పటికీ అతను శ్రీ విష్ణువు యొక్క అవతారంగా ఆవిర్భ ఆవిర్భవించాడు. శ్రీ దత్తాత్రేయ జన్మదిన వార్షికాన్ని స్మరించుకోవడానికి మరియు గౌరవించడానికి దత్త జయంతి జరుపుకుంటారు. దత్తాత్రేయ జయంతి వేడుకలు. భక్తులు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని దేవతలను ప్రార్థన చేసి దత్తాత్రేయ స్వామికి అక్షింత అంకితం చేయబడిన ఆలయాన్ని సందర్శిస్తారు. దేవాలయాలు పూలతో తయారు చేయబడతాయి మరియు భక్తులు స్వామిని గౌరవిస్తారు. భక్తి పాటలు మరియు మంత్రాలను పఠిస్తారు. ప్రత్యేక ఆచారాలు మరియు పూజలు నిర్వహించవచ్చు మరియు స్వామికి అభిషేకం సమర్పించవచ్చు. ఈ రోజున కొంతమంది భక్తులు కూడా ఉపవాసం పాటిస్తారు. దత్తాత్రేయ జయంతిని ప్రధానంగా ఎక్కడ జరుపుకుంటారు? దత్తాత్రేయ జయంతిని దేశవ్యాప్తంగా జరుపుకోగా మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మరియు గుజరాత్ వంటి రాష్ట్రాలలో ఇది చాలా అవసరం. ఈ రాష్ట్రాల్లో దత్తాత్రేయ స్వామికి అంకితమైన దేవాలయాల్లో దృష్టి సాధిస్తున్నారు మరియు అదే రోజున గొప్ప ఉత్సవాలు జరుపుకుంటారు. దత్తాత్రేయ జయంతి పూజా విధానం. మనం ఇప్పటికే చర్చించుకున్నట్లుగా దత్తాత్రేయ భగవానుని ఆలయాలు ఆయన జయంతి రోజున జరుపుకునే ప్రముఖ దేవత. భక్తులు పవిత్ర నదుల్లో స్నానమాచరించి ధూప దీప కర్పూరం పుష్పాలతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ధర్మ మార్గాన్ని సాధించేందుకు దత్తాత్రేయ విగ్రహాలను ఇంట్లో మరియు దేవాలయాల్లో ప్రతిష్ఠిస్తారు. దేవాలయాలు కూడా అలంకరించబడతాయి మరియు అతని అనుచరులు దత్తాత్రేయ భగవానుడికి అంకితం చేయబడిన మతపరమైన కార్యకలాపాలు మరియు భక్తి గీతాల్లో మునిగిపోతారు. కొన్ని చోట్ల అవధూత్ గీత, జీవముక్త గీత పారాయణం చేస్తారు. అందులో భగవానుని సూక్తులు కూడా చేర్చారు. పూజ క్రతువు సమయంలో భక్తులు దేవతా విగ్రహానికి చందనం పేస్ట్, నిర్మిల్ మరియు పసుపులను పూయాలి. పూజ ప్రారంభమైన తర్వాత ప్రజలు దేవుని విగ్రహం చుట్టూ ఏడు సార్లు ప్రదక్షిణ చేయాలి మరియు పూజలో పాల్గొన్నాక వ్యక్తులను ప్రసాదం లేదా హారతి అందించాలి.
పూజా సమయంలో మంత్రాలను పఠించడం, శ్రీ గురు దత్త దత్తే దత్తాత్రేయ నమః, ఓం శ్రీ గురుదేవ్ దత్త లేదా హరి ఓం తస్మత్ జై గురుదత్త మనస్సు మరియు ఆత్మను శుద్ధి చేయడానికి ఒక గొప్ప మార్గం. అనుచరులు దత్త మహత్యం, గురు చరిత్ర మరియు దత్త ప్రబోధనను చదవటానికి లేదా పండుగను గుర్తుంచుకోవడానికి భజనలు పాడటానికి కూడా సమయాన్ని వెచ్చిస్తారు. ఆలయాలు దత్త జయంతిని చాలా వేడుకగా మరియు వైభవంగా జరుపుకుంటారు. భారతదేశంలో ఇతర ప్రాంతాల్లో కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ మరియు గుజరాత్లలో దత్తాత్రేయునికి అంకితం చేయబడిన ఆలయాలు ఉన్నాయి. ఏకాదశి నుండి పౌర్ణమి వరకు అనేక పండుగలు జరుగుతాయి మరియు శ్రీ దత్తాత్రేయకు అంకితం చేయబడిన ఏడు రోజులు పండుగను నిర్వహిస్తారు. ఇంకా శ్రీ గురు చరిత్ర పఠించడం అనేది దత్తాత్రేయ జయంతికి ఏడు రోజుల ముందు ఈవెంట్ ఒక ముఖ్యమైన ఆచార కార్యకలాపం. దత్తాత్రేయ భగవానుని కోసం మంత్రం. దత్తాత్రేయ జయంతి రెండు వేల ఇరవై నాలుగు ఉపవాస నియమాలు. దత్తాత్రేయ జయంతి రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉపవాసం పాటించడం త్రిమూర్తుల అవతారమైన దత్తాత్రేయ భగవాన్ని అనుచరులకు బ్రహ్మ, విష్ణు మరియు మహేశుల కోసం చాలా అవసరం. ఉపవాసం ఉన్నప్పుడు ప్రజలు సాధారణంగా శారీరక మరియు మానసిక స్వచ్ఛతను కాపాడుకోవడానికి పాలు, పండ్లు మరియు ఇతర సాత్విక వస్తువులకు అనుకూలంగా ధాన్యాలు మరియు పం వండిన భోజనం తీసుకోకుండా ఉంటారు. ఆధ్యాత్మికత దృష్టిని నిర్వహించడానికి మాంసం, ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి వంటి తామసిక భోజనాలు పూర్తిగా నివారించబడతాయి. అయినప్పటికీ ప్రజలు ఉపవాసాన్ని ఒక అడుగు ముందుకు వేస్తారు, నిర్జల వ్రతాన్ని ఆచరిస్తారు. అంటే రోజంతా తినకుండా లేదా సిప్ నీరు తాగకుండా ఉపవాసం ఉంటారు. ఈ విపరీతమైన ఉపవాసం భక్తిని పెంపొందించడానికి మరియు ఆధ్యాత్మికత జ్ఞానాన్ని అందించడానికి, భూసంబంధమైన అనుసంబంధాలు నుండి తప్పించుకోవడానికి మరియు రక్షణ కోసం గౌరవించబడిన దత్తాత్రేయ యొక్క ప్రయోజనాలను ప్రేరేపిస్తుంది. దత్తాత్రేయ జయంతి రెండు వేల ఇరవై నాలుగు యొక్క ప్రయోజనాలు. పవిత్రమైన పండుగ దత్తాత్రేయ జయంతి భక్తులకు దృష్టి కేంద్రీకరణకి మరియు కొత్త విషయాలను నేర్చుకునే వారికి సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. ప్రజలు ఎల్లప్పుడూ అంకితభావం మరియు నిసి నిబద్ధ యొక్క భావాన్ని పెంపొందించుకుంటారు మరియు వారి జీవితంలో విజయం సాధించగలరు మరియు అభివృద్ధి చెందగలరు.
సర్వాంతర్యామిగా పేర్కొన్న దత్తాత్రేయ భగవానుని ముందు భక్తులు తమను తాము త్యాగం చేసుకునేవారు. అతను శక్తిని అందిస్తాడు మరియు తెలివిని మెరుగుపరుస్తాడు. అతను అహంకారాన్ని తొలగిస్తాడని భావిస్తారు. అందువల్ల అతను ప్రతి ఒక్కరి పట్ల కరుణ, ప్రేమ మరియు శ్రద్ధతో వ్యవహరించడం ప్రారంభిస్తాడని చెప్పబడింది. దత్తాత్రేయ జయంతి రోజున ఉపవాసం మరియు పూజలు చేయడం వల్ల అనేక ఆశీర్వాదాలు మరియు ప్రయోజనాలు లభిస్తాయని దత్తాత్రేయ ఉపనిషం చెప్తుంది. అనుచరులు వారి భౌతిక మరియు సంపద కోరికలను నెరవేర్చుకుంటారు. జీవిత లక్ష్యాలు మరియు దృష్టి యొక్క అత్యున్నత జ్ఞానం మరియు సాధన పొందబడుతుంది. భక్తుల్లో ఆందోళన, తెలియని భయం తొలగిపోతాయి. దత్తాత్రేయ భగవానుడు హానికరమైన గ్రహ బాధలను తొలగించటానికి, మానసిక బాధలను తొలగించటానికి మరియు పూర్వీకుల సమస్యలను పరిష్కరించడానికి సహాయం చేస్తాడు. దత్తాత్రేయ జయంతి నాడు భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడం జీవితంలో సన్మార్గాన్ని సాధించడానికి మార్గనిర్దేశం చేస్తుంది. భక్తులు తమ ఆత్మలను ప్రతి కర్మ కార్యములు నుండి మరియు బంధం నుండి విముక్తి చేసి తమ ఆధ్యాత్మికతను పెంపొందించుకోగలరు. ముగింపు. దత్తాత్రేయ జయంతి రెండు వేల ఇరవై నాలుగు అనేది భగవంతుని దైవ్యాత్యాన్ని జరుపుకోవడానికి భక్తులను ఒకచోట చేర్చే ఆనందకరమైన పండుగ. భగవంతుణ్ణి సంతోషపెట్టడం ద్వారా భక్తులు అతని జ్ఞానం మరియు మార్గదర్శకత్వాన్ని చేకూరుకుంటారు మరియు శాంతి, దృష్టి, జ్ఞానం మరియు ఆధ్యాత్మికత వృద్ధితో నిండిన జీవితం కోసం ప్రయత్నిస్తారు. దత్తాత్రేయ జయంతి రెండు వేల ఇరవై నాలుగు చరిత్ర, తేదీ మరియు సమయం మరియు ఆచారం యొక్క ప్రాముఖ్యత గురించి అవసరమైన వివరాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.